నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు నేను శ్రీలంకలో శాంకరీదేవి ఆలయం చూపిస్తానండి. ఇది శాంకరీదేవి ఆలయము. అష్టాదశ శక్తిపీఠాలలో మొదటిది శాంకరీదేవి శక్తిపీఠం. అమ్మవారు లోపల అమ్మవారండి. ఇది అమ్మవారు దుష్ట శిక్షణ చేసి ధర్మాన్ని కాపాడుతూ ఉంటుందని పురాణాలు చెబుతాయి. ఇదండి ఇక్కడ ఎంట్రన్సు. ఇలా రావణ వీడు అనేసిందని కూడా తమిళ్లో వీటు అని అంటారు. ఇక్కడ సముద్రము, ఇదంతా సముద్రము. చూడండి ఎంత ఎత్తులో శాంకరీదేవి ఆలయము ఉందో. కొండపైన శాంకరీదేవి ఆలయం ఉంది. చాలా అద్భుతంగా ఉందండి ఇది. అష్టాదశ శక్తిపీఠాలలో ఇది ఒకటి. ఇక్కడ సీతాదేవి కాలి పట్టీలు పడ్డాయని పురాణాలు చెబుతారు. తొడభాగం పడిన స్థలంగా కూడా చెబుతారండి. ఇక్కడ రావణాసురుడు ఒకసారి కైలాసానికి వెళ్ళి పార్వతీదేవిని రావణాసురుడు తీసుకుని బలవంతంగా తీసుకొస్తాడు. అప్పుడు పార్వతీదేవి అతనిని అష్టబంధనం చేస్తుంది. అప్పుడు తన తప్పుని తెలుసుకుని పార్వతీదేవిని భక్తితో పరిపరి విధాలుగా ప్రార్థిస్తాడు. అతని ప్రార్థనకి పార్వతీదేవి మెచ్చుకుని వరం కోరుకోమంటుంది. అప్పుడు రావణుడు తన రాజ్యంలోనే కొలువు తీరి తనను తన ప్రజలను కాపాడమని వరం అడుగుతాడు. అలానే అని పార్వతీదేవి చెబుతుంది. తర్వాత రావణాసురుడు కొంతకాలానికి సీతాదేవిని బంధించి తీసుకువస్తాడు. అప్పుడు పార్వతీదేవి ధర్మంగా ఉంటేనే నీ రాజ్యంలో ఉంటాను, లేదా నేను వెళ్ళిపోతాను అని అంటుంది. చాలా తప్పు చేశావు రావణ, ఇది అన్యాయం, అక్రమం, నువ్వు ఆమెని వదిలిపెట్టు అని అంటుంది. కానీ తను ఒప్పుకోడు. నీ అన్యాయాల వల్లనే నీ రాజ్యము సముద్రంలో కలిసి.